హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఈ ఆకుతోటి వంట చేసుకుంటున్నాము.
గ్లాస్ శనగపప్పు,
పప్పును రెండు సార్లు కడిగి పక్కకు పెట్టుకుందాం.
శనగపప్పు పొన్నగంటి కూర,
శనగపప్పు పొన్నగంటి కూర మామిడికాయ పప్పు వండుకుందాము. ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం రండి.
పప్పు శనగపప్పు పొన్నగంటి కూర మంచిగా ఏరుకొని మంచిగా కడిగి పెట్టుకున్నాను. పప్పు కూడా నానింది. శనగపప్పు వేస్తున్నాను. ఉడకబెట్టుకుందాం రెండింటిని కలిపి. శనగపప్పులోనే పొన్నగంటి కూర కూడా కట్ చేసి సన్నగా తరుక్కోవాలి. ఈ విధంగా ఇలా తరిగి వేసుకోవాలి పొన్నగంటి కూరను. చాలా పొడుగుంటాయి ఆకులు, అందుకే వీటిని సన్నగా తరుక్కోవాలి. మొత్తం కట్ చేసుకొని వేసుకున్నాను. ఇందులోనే మామిడికాయ ముక్కలు, చిన్న ఇంత మామిడికాయకి సగం పీస్ తీసుకున్నాను మామిడికాయ ముక్కలు, పచ్చిమిర్చి పోపులకి కొన్ని, నాలుగు మిర్చి తీసుకున్నాను. నాలుగు మిర్చికి సగం పోపుకి సగం పప్పులో వేస్తున్నాను. ఇది కళ్యామాకు ఇది మాత్రం ఇందులో వేస్తున్నాను. మిగిలింది పోపులోకి వేసుకుందాం. జీలకర్ర ఈ మాత్రం తీసుకున్నాను. కాస్త దంచి ఎల్లిపాయలు ఈ పోపుకి ఇవి దంచి వేసుకున్నాను. సాల్ట్ దంచుకొని వేసుకున్నాను. అయిపోయింది దంచడం. సగం పోపులోకి సగం పప్పులో వేసుకుందాం. ఇట్లా దంచి వేసుకుంటే సగం పోపులోకి ఉంచుకుందాం, సగం ఉడికే పప్పులోకి వేసుకుందాం. మంచి ఫ్లేవర్ ఉంటుంది ఇట్లా వేయడం వల్ల. కడిగి పోసుకుందాం. కడిగి పోసుకుందాం. కాస్త పసుపు వేసుకుందాం. పసుపు కాస్త పసుపు వేసుకుందాం. సాల్ట్ ఇప్పుడు అందులో వేసుకున్నాం కదా, ఒకసారి కలుపుకొని మూత పెట్టేద్దాం. కుక్కర్ మూత. శనగపప్పు కదా, తొందరగా ఉడకదనేసి కుక్కర్ పెడుతున్నాను. కందిపప్పు అయితే నార్మల్గానే ఉడికించుకుంటాము. శనగపప్పు కదా కొంచెం టైం తీసుకుంటుంది. చాలా టేస్ట్ ఉంటుంది పొన్నగంటి కూర. పొన్నగంటి కూర, మామిడికాయ, శనగపప్పు.
ఎనిమిది విజిల్లు వచ్చేదాకా ఉంచితే సరిపోతుంది.
ఎనిమిది విజిల్లు వచ్చినాయి. ఓపెన్ చేద్దాం.
పప్పు బాగా ఉడికింది. శనగపప్పు కదా, కొంచెం స్మాష్ చేసుకోవాలి ఈ విధంగా. ఇట్లా కొంచెం ఇట్లా చేస్తే స్మాష్ అవుతుంది. ఉప్పు తక్కువ ఉంది, స్మెల్ వస్తుంది ఉప్పు లేనట్టుగా. కాస్త ఉప్పు వేసుకుందాం. కరెక్ట్ ఎనిమిది విజిల్ వచ్చినాయి. ఎనిమిది వచ్చిన విజిల్ వచ్చేదాకా ఉంచాను, సరిపోతుంది. పప్పు దువ్వతో ఈ విధంగా స్మాష్ చేసుకోవాలి, మెత్తగా రుబ్బుకోవాలి. చేసుకుందాం, పోపు చేసుకుందాం. గిన్నె వేడెక్కింది, ఆయిల్ పోసుకుందాం. నూనె వేడెక్కింది, ఆవాలు వేసుకుంటున్నాను. ఎండుమిర్చి, ఎండుమిర్చి వేస్తున్నాను పోపులో. నెక్స్ట్ పచ్చిమిర్చి, కళ్యామాకు, మిర్చి గోలినవి, మిర్చి కళ్యామాకు గోలినవి. ఇప్పుడు ఎల్లిగడ్డ పీసులు కొన్ని, ఎల్లిగడ్డ జీలకర్ర దంచిన పేస్ట్ వేసుకున్నాం. లాస్ట్ లాస్ట్కు ఇంగు వేస్తున్నాము. మంచి స్మెల్ వస్తుంది, ఫ్లేవర్. ఇంగు వేయగానే ఆహా గుమగుమలాడుతుంది పప్పు. ప్రతిరోజు కూరలలో ఇంగు వాడితే మంచిది, టేస్ట్ కూడా బాగుంటుంది. పొన్నగంటి కూర పప్పు, శనగపప్పు పొన్నగంటి కూర. ఎండుమిర్చి వేసుకున్నా, పచ్చిమిర్చి వేసుకున్నాను కదా, నాలుగు పచ్చిమిర్చి, అందుకే హాఫ్ స్పూన్ కారం వేస్తున్నా. కాస్త పసుపు పసుపు ఇప్పుడు ఉడికించుకున్న శనగపప్పు పొన్నగంటి కూర పప్పు మిశ్రమాన్ని ఇందులో కలుపుకుందాం.
పొన్నగంటి కూర పప్పు పోపు చేసుకోవడం కూడా అయిపోయింది. పొన్నగంటి కూర పప్పు చాలా రుచిగా ఉంటుంది, కంటికి మంచిది. కళ్ళకు కంటి సమస్య రాకుండా ఉండాలంటే అప్పుడప్పుడు ఈ పొన్నగంటి కూరను ఈ విధంగా చేసుకొని తినవచ్చు. టేస్ట్కి టేస్ట్, హెల్తీకి హెల్తీ.
పప్పు టేస్ట్ చేద్దాం. పొన్నగంటి కూర శనగపప్పు. ఇందులో మామిడికాయ వేసుకున్నాం కదా, ఇంకా మంచి టేస్ట్ ఉంటుంది. హెల్తీ రెసిపీ దొరికితే మాత్రం పొన్నగంటి కూరను వదలకుండా తీసుకొచ్చుకొని మంచిగా శనగపప్పు వేసుకొని వండుకొని ఈ విధంగా ట్రై చేయండి. కళ్ళకు మంచిదట. చాలా బాగుంది టేస్ట్. నేను చెప్పడం కాదు, మీరు కూడా వండుకొని తిని చూడండి. Thanks for watching అండి. Thank you very much.